హాయ్ అండి, welcome back to Tripura Sarees. మేము మనందరి త్రిపుర శారీస్లో ఇప్పుడు మన త్రిపురలో ఏం నడుస్తున్నాయి అంటే ప్రజెంట్ మంచి ఫెస్టివ్ కలెక్షన్ అండి. మంచి మష్రూ అండి, సెమీ మష్రూలో బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది శారీ. మంచి బడ్జెట్లో వచ్చిందండి. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే బూటా అండ్ ఈ బంచ్ కాన్సెప్టే ఉంటుంది. బార్డర్ వచ్చేటప్పటికి మీకు ఇలా వచ్చింది బార్డర్. వాటర్ గోల్డ్ కాంబినేషన్లో చాలా చాలా మంచిగా డిజైన్ చేశారు, సూపర్గా ఉంది. పళ్ళు కూడా మనకి అన్ని శారీస్కి కూడా టాజిల్స్ వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలాగే బుట్ట వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు. పళ్ళులో కూడా అసలు ఎంత బాగుంది చూడండి, అసలు డిజైన్ చాలా బాగుంది. కావాలి అనుకుంటే మటుకు వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి కానీ పీసెస్ మటుకు లిమిటెడ్గా అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలాగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి border and plain plains plain cloth వచ్చేసి మీకు ఇలా వస్తుంది. డిజైన్ చాలా బాగుంది కదా, అసలు సూపర్గా ఉందండి. ప్రైస్ కూడా మీకు జస్ట్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే అండి. Twenty eight fifty. కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ బుక్ చేసేసుకో. ఇప్పుడు దాంట్లో కలర్స్ చూద్దామండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అసలు చాలా బాగున్నాయి కలర్స్ అయితే. మీకు శారీ కూడా కంఫర్టబుల్గా ఉంటుందండి కట్టుకున్నప్పుడు, ఈజీ టు వేర్ ఉంటాయి మన శారీస్ అన్నీ కూడా. బాడీ హగ్గింగ్ శారీస్. ఈ season trending colour orange, rust orange. చాలా బాగున్నాయి కదా కలెక్షన్. నచ్చితే ఒక లైక్ అండ్ ఒక కామెంట్ అయితే తప్పకుండా చేసేసేయండి. Thanks for watching and stay tuned to Tripura Sarees. Have nice day. Bye.